నమస్తే, welcome to Volga news. నేను అనుష. తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నారు. అయితే తాజాగా మరో ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి రెడీ అయిపోయారు. మనం చూసుకుంటే వీరంతా ఈ ఆరుగురు కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు అనమాట. మనకి కాంగ్రెస్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. అందరూ బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసింది హైదరాబాద్లో. అయితే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ మీద కాంగ్రెస్ అయితే ఫోకస్ చేసింది. ఆపరేషన్ ఆకర్ష్ చేస్తూ ఇక్కడున్న ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో తీసుకోవడానికైతే ప్రయత్నిస్తోంది. దీనికి కారణం జీహెచ్ఎంసీ ఎలక్షన్స్. ఇంకా 2 ఇయర్స్లో జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్లో కల్లా ఎలా అయినా సరే బలం పెంచుకుందామన్న ఆలోచనలో కాంగ్రెస్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా తమ పార్టీలో చేర్చుకుంటుంది. అయితే ఇప్పుడు ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా హరీష్ రావు దగ్గర మనుషులు అనే ఒక ఇది ఉంది. దీనిపై హరీష్ రావు ఎందుకు స్పందించట్లేదు, హరీష్ రావు ఎందుకు వారిని పార్టీలో ఉండమని చెప్పట్లేదు, వారితో ఎందుకు ఒక సమావేశం అయితే ఏర్పాటు చేయట్లేదు అని చెప్పి చాలా మంది రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఓన్లీ హరీష్ రావే మాట్లాడలేదా అంటే కేటీఆర్ కూడా మాట్లాడలేదు. మనకు తెలుసు కేటీఆర్ గత కొంతకాలంగా ఢిల్లీలోనే ఉంటూ కవిత బెయిల్ కోసం బీజేపీ పెద్దలతో మంతనాలు జరుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు కవితకు బెయిల్ అయితే రాలేదు. అయితే కేటీఆర్ కూడా సడన్ గా మౌనం వహిస్తున్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కి చాలా ఇంపార్టెంట్. సో వీళ్ళందరినీ కూడా కాంగ్రెస్ తీసుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే దీనిపై నోరు మెదపకపోవడానికి కారణం కూడా లేకపోలేదు. గతంలో వీరు కూడా అదే పని చేశారు కాబట్టి ఇప్పుడు అదే కాంగ్రెస్ చేస్తుంది కాబట్టి నోరు మెదపకపోవచ్చు, వారిని ఉండమని చెప్పలేకపోవచ్చు. కానీ ఖచ్చితంగా ఏదైతే బీఆర్ఎస్ క్యాడర్లో కానీ కార్యకర్తల్లో కానీ ధైర్యం నింపే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం చూసుకుంటే బీఆర్ఎస్లో ఏదైనా ఒక సమస్య తలెత్తితే దాని మీద స్పందించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కేసీఆర్ కంటే ముందు ప్రతి ఒక్కరు చూసేది కేటీఆర్. ఎందుకంటే కేటీఆర్ అంత active politician, only Telangana elections పైనే కాదు, ఆయన ప్రతి దేశంలో ఉన్న ఎక్కడ ఏ సమస్య తలెత్తినా ఆయన ఖచ్చితంగా దానిపైన స్పందించే వ్యక్తి. అలాంటి వ్యక్తి సొంత రాష్ట్రంలో తమ సొంత ఎమ్మెల్యేలు పార్టీ మారిపోతుంటే ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు క్యాడర్కి కార్యకర్తలకి ఆ ధైర్యం చెప్పే ప్రయత్నం చేయట్లేదు అనేది చాలా మంది లేవనెత్తుతున్న ప్రశ్న అనమాట. అంతేకాకుండా ఆయన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ పైన కూడా ఆయన కామెంట్స్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్ రాకపోవడానికి గల కారణాలు, అలాగే ఎందువల్ల రాలేదు అనేది కూడా ఆయన మాట్లాడుతూ వస్తున్నారు. అలాంటిది ఎందుకు సొంత రాష్ట్రం మీద ఆయన మాట్లాడట్లేదు, ఎందుకు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతుంటే ఎందుకు సైలెంట్ గా ఉన్నారు అనేది ఒక పెద్ద పెద్ద ప్రశ్నగా మారింది. అయితే ఇప్పటికైనా క్యాడర్స్ అంటే ఎంత ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా సరే అనుచరులు, కార్యకర్తలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎంతమంది ఎమ్మెల్యే పదవులు చేపట్టడానికి చాలా మంది నేతలు ఉంటారు, కానీ చుట్టూ ఉన్న క్యాడర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ క్యాడర్ చెల్లా చెదురైతే పార్టీయే ఉండకపోయే పరిస్థితి వస్తుంది. అది కాకుండా అనేక వార్తలు వస్తున్నాయి, పార్టీని పూర్తిగా విలీనం చేసేస్తారు, బీఆర్ఎస్ పార్టీయే ఉండదు, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ లేకుండా వేరే పార్టీలో విలీనం చేస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే జగన్ని భూస్థాపితం చేస్తానని చెప్పి తాజాగా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించడం, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ లేకుండా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీయే లేకుండా చేద్దామని ప్రయత్నిస్తున్నారని చెప్పి అనేక వార్తలు వస్తున్నప్పుడు ఖచ్చితంగా కేటీఆర్ స్పందించాల్సిన అవసరం ఉంది. అయితే కేటీఆర్ ఇప్పటి వరకు అయితే ఏం నోరు మెదపట్లేదు, ఏం మాట్లాడట్లేదు. అయితే ఒకవేళ ఇంటర్నల్ గా ఏమైనా వర్క్ చేస్తున్నారా, ఈ 5 years లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా కాంగ్రెస్ ని ఇరుకున పెట్టాలి అనే ప్రయత్నాలు అయితే చేస్తున్నారా అనేది తెలియదు. అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ లో హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ వీరు ముగ్గురు అంత తెలివి తక్కువ వాళ్ళు అయితే కాదు. మనం చూసాం, 10 ఏళ్లుగా వారి పాలన చూసాం. ఇప్పటికే కేటీఆర్ కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది, అంటే మాకు అహంకారం వచ్చిందని ప్రజల్లోకి తీసుకువెళ్లే దానిలో అంటే అభివృద్ధిని చూసి దాన్ని సహించలేక మాకు అహంకారం పెరిగింది అని చెప్పి ప్రజల్లోకి కాంగ్రెస్ తీసుకువెళ్ళి ఓడించే ప్రయత్నం చేసింది, అందువల్ల మేము ఓడిపోయాం. అలాగే ప్రజలకి మాకు గ్యాప్ వచ్చిందని కూడా కేటీఆర్ తన నోటితో తానే ఒప్పుకున్నారు. అంటే ప్రజలకి ఏదైతే పార్టీకి గ్యాప్ వచ్చిందని కేటీఆర్కి తెలిసినప్పుడు ప్రజలకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది. ఈ 5 years లో మళ్ళీ ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేసి ప్రజలతో మమేకమైతే కనుక ఖచ్చితంగా, అలాగే ఇప్పుడున్న మౌనాన్ని వీడి క్యాడర్లో అలాగే కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపి ప్రజలకు కూడా తమ సమాధానం చెప్తే, అంటే ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోయినప్పటికీ పార్టీ బలంగా ఉంటుంది, ఎందులోని విలీనం అవ్వడానికి అవకాశం లేదు అనే ఒక క్లారిటీ ప్రజలకు ఇస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. Keep watching Volga news.